మరణాత, ప్రభువు వచ్చుచున్నాడు. అందరికీ శుభములు, దైవాశీస్సులు. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. ఆలస్యము లేదు ఇక, ఆలస్యము లేదు ఇక, సంతోషముతో ప్రభుని సేరుము, సంతోషముతో ప్రభుని సేరుము. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. ప్రార్థన. త్వరలో పెండ్లి కుమారుడుగా రానయ్యున్నటువంటి మా ప్రభువా, నీకు వందనములు. వరుడుగా వచ్చుచున్నటువంటి దేవా, నీ వధువైనటువంటి భూలోకములో సంఘము నీ కొరకు నిరీక్షణ కలిగి ఉన్నది. అట్టి నిరీక్షణ కలిగినటువంటి పెండ్లి కుమార్తెను మధ్యాకాశములో కలుసుకుని ప్రదానము చేసుకుని నా తండ్రి నూతన యెరూషలేములోనికి ప్రయాణమై వెళ్ళి నూతన యెరూషలేములో నీతో పాటు ఏడేండ్లపు విందులో ఉండనై ఉన్నటువంటి వధువు సంఘమును బట్టి స్తోత్రములు. అట్టి వధువు సంఘములో మమ్మును చేర్చిన దేవా స్తోత్రములు. నీవు నీ శిష్యుడైనటువంటి యోహానుసే వ్రాయించిన ప్రకటన గ్రంథమును నీ భక్తుడైనటువంటి ఎం దేవదాసు అయ్యగారిసే ప్రకటన గ్రంథ వివరమును వ్రాయగా, అట్టి ప్రకటన గ్రంథ వివరంలో నుండి ధ్యానాంశములు చేస్తుండగా నీ జ్ఞానాత్మను అనుగ్రహించండి. చక్కగా చదువుగల జ్ఞానమునివ్వండి. వినుసున్న వారికెల్లరకును వినగల చెవి, గ్రహించగల మనస్సును, చూడగల ఆత్మనేత్రమును, నీ యొక్క రాకడలో కలుసుకునేటువంటి పరిశుద్ధాత్మ శక్తి దర్శనములు పొందుకునేటువంటి సహవాస భాగ్యమునిచ్చి మహిమ పొందుమని మా కొరకు వరుడిగా వచ్చేసున్న యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము, ఆమేన్. అందరూ బాగున్నారా? మీకందరికీ దేవుని యొక్క శుభ సంతోషములు కలుగునుగాక. మరి గత వీడియోలో మనము యెరూషలేము ఎవరు ఎల్లరు, ఎల్లని వారు ఎవరని తొమ్మిది రకాలైనటువంటి మనము చూసి ఉన్నాము. ఇక మరి యెరూషలేము యొక్క పట్టణ వివరములు, యెరూషలేము యొక్క పట్టణము యొక్క వివరములను ధ్యానించుకుందాము. ప్రాకారము, ప్రాకారం అనగా సంపూర్ణమైన కాపుదలనిచ్చేది. మరి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయము పది పదిహేడు వచనములు, అలాగే నూట నలుబది నాలుగు మూరల కొలత కలిగినటువంటి కొలత కలిగినటువంటిది ఆ ప్రాకారము. ఆ కొలత దూత యొక్క కొలత అయి ఉన్నది. యోహాను చూడగలిగినటువంటి కొలత. ఆ యొక్క పట్టణమునకు పన్నెండు గుమ్మములు ఉన్నవి. ఆ పన్నెండు గుమ్మములు ఇశ్రాయేలీల గోత్రముల పేర్లు గలవు. ఇరవై ఒకటి అధ్యాయము పన్నెండవ వచనం. ఒక్కొక్క గుమ్మము ముత్యములతో నిర్మింపబడి ఉన్నది. ఇరవై ఒకటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. యూదులు కారు, క్రైస్తవులు కారు, విశ్వాసులు అందులో ప్రవేశింతురు. ఇరవై ఒకటి అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ముత్యములు సమర్పణను తెలుపుసున్నది. ముత్యములు వెలగలిగినటువంటివి. మరి ముత్యం అనే విషయంలో ప్రభువు చెప్పినటువంటి ఉపమాన రూపంలో ఉన్నది గనుక ముత్యములు సంపాదించుటలో నరులెంత కష్టపడవలెను, ఎంతో కష్టపడితేనే కానీ దొరకవు. అలాగే క్రీస్తు కూడా ఎంతో కష్టపడితేనే కానీ ఆయనకు సంఘము దొరికినది. తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నటువంటి సంఘం ఆయన రక్తాన్నిచ్చాడు. ఆయన పగలంతయు కూడా దేవుని యొక్క సువార్త, దేవుని పని, రాత్రంతయు కూడా దేవుని సన్నిధి మొర్ర పెట్టుకొనుట, విజ్ఞాపనము చేయుట.
నాటి నుండి నేటి వరకు మన ప్రభువు అయినటువంటి రక్షకుడు తండ్రి యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉండి విజ్ఞాపనము చేయువాడై ఉన్నాడు. అలాగే మనము కూడా కష్టపడాలి దేవుని విషయంలో. విజ్ఞాపనములు చేయువారమై ఉంటే మనకు ఆ ముత్యం అనేది దొరుకుతుందనగా పరలోక పట్టణము ఒక ముఖ్యం. అలాగే పాత నిబంధన విశ్వాసులు కూడా పెండ్లి కుమార్తె అయి ఉన్నారని ఈ విషయమును బట్టి తేలు తేలి తెలుసున్నది తెలియసున్నది. యూదులైన విశ్వాసులు నిబంధన వల్లను బలుల వల్లను ప్రవేశించిరి. ఒక్కొక్క గోత్రమునకు ఒక్కొక్క మంచి లక్షణమున్నది. అట్టి లక్షణము గలవారు ఆయా గోత్రములలో లెక్కకు వత్తురు. యూదా గోత్రములోనున్న విశ్వాసులందరూ యూదా గోత్రికులు అనబడుతురు. అలాగే తక్కిన మిగతా గోత్రములను బట్టి చూస్తే మిగతా వారి గోత్రములు వస్తాయని గ్రహించుకున్నవలెను. యూదా గోత్రము వివేకము గల కన్యక. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం. ఈమె పది నాణెములు సంపాదించి పది పట్టణములను ఏలును. పన్నెండు గోత్రములకు తీర్పు తీర్చుటకు క్రీస్తు యొక్క సింహాసనమునందు కూర్చుండును. వినుసున్నటువంటి ప్రభువునందు ప్రియులారా, మీరు లేతే నీది ఏ గోత్రమో నీకు తెలుసా? నేను అనుకున్నది ఏంటంటే, ప్రభువు యొక్క మాటలను బట్టి మీరు దేవునికి యాజకులుగాను రాజ్యముగాను ఉందిరని, రాజులుగాను అని చెప్పిన దాన్ని బట్టి, మరి యాజకులను బట్టి లేవియ గోత్రము, రాజులను బట్టి యూదా గోత్రము, ఈ రెండు కూడా దైవ సేవకునిలో ఇమిడి ఉండాలి. లేవియ గోత్రం ఉండాలి, యూదాసింహమైనటువంటి ప్రభువును బట్టి, యూదాగోత్రపు సింహమైనటువంటి ప్రభువును బట్టి యూదాగోత్రం అయి ఉండాలి. దేవునికి మహిమ కలుగును కాక. సరే, యెరూషలేము యొక్క పట్టణ నిడివి కొలత సమానమనగా మానవ జ్ఞానమునకు అందనిది. అది ఎంతో, దాని మహిమ ఎట్టిదో, దాని శక్తి ఎట్టిదో, అందులో ఎందరుందురో, ఇవి లెక్కకు మించినవని అర్థమగుసున్నది.
నీ శరీరమును, మనస్సును, ఆత్మను, వాటిలో ప్రతి భాగమును దైవాత్మకు లోబరిసి చూడుము. ఆయన నిన్నెట్లు సిద్ధపరుచుకునో చూడగలవు. నేటి కాలములో దైవ సేవకులారా, విశ్వాసులారా, రాకడ విశ్వాసులారా, మీ శరీరము పరిశుద్ధతగా ఉన్నదా, పాప శరీరమై ఉన్నదా? ఎందుకంటే నేను ఖచ్చితంగా చెప్పగలను ఒక మాట. ఎందుకంటే ఒకసారి దేవుని యొక్క సన్నిధిలో ఉండగా రంగుల విషయంలో దేవుడు నాకు పరలోక పరిశుద్ధులు వచ్చి లేక దూతలు వచ్చి పాట వినిపించారు. అదేమిటంటే, రంగులు పూసుకొని హంగులు చేసుకొని శృంగారంగా బంగారంగా బొంగుల వలె మీరుండెదరా, అంగరంగము చేసెదరా, ఇది క్రైస్తవ జీవితమా, పరలోకపు జీవితమా, ఈ జీవితము ప్రభు జీవితము, ప్రభు కొరకే ఈ జీవితము అని పాట వినిపించారు. కాబట్టి ఇది పరలోక జీవితము, ప్రభు జీవితం. కాబట్టి శరీరానికి తల మొదలుకొని పాదాల వరకు పురుషులైనా స్త్రీలైనా రంగులు కూడదు. మీరు శరీరానికి రంగులు పూసుకోవాలని ఆలోచిస్తున్నారంటే మీ శరీరము దేవునికి సమర్పణ లేదు. Bible Mission వారమని చెప్పుకుని బ్రతుకుతున్నటువంటి వారలారా, అస్ఖలిత బ్రహ్మసారైనటువంటి ముంగమూరి దేవదాసు అయ్యగారు తెలుగు క్రైస్తవ కీర్తనలో యాభై ఒకటవ పాటలో తనువు నాదిదిగో గై కొనుమి అనే పాటను ప్రారంభించి సెన్నుగా నీవశమై స్థిరముగా నుండేదా అని ముగించారంటే శరీరము తల వెంట్రుకు మొదలుకొని పాదాల వరకు కూడా అన్నీ కూడా అప్పచెప్పేశారు. నా సాక్ష్యము చిన్నగా చెప్తాను. నేను కూడా కువైట్ దేశంలో ఉన్నప్పుడు చక్కటి జీవితము, చక్కటి జీతము కూడా.
చక్కగా మరి బంగారములతోటి నేను అలంకరించుకునేవాడిని. ఖరీదైనటువంటి వస్త్రాలు, చెప్పులు మొదలుకొని కళ్ళజోడు వస్త్రాలన్నీ కూడా ఖరీదైనవి. అమెరికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్ ఒంటికి శరీరానికి పూసుకు బట్టలకు పూసుకున్నటువంటి సెంటు కూడా ప్యారిస్ వాడేవాడిని. అంత విలాసవంతమైనటువంటి జీవితం జీవించాను. ప్రభువు నన్ను సేవకు పిలిచిన తర్వాత ఒక దినము సన్నిధిలో ఉండి యాభై ఆరో పాట పాడుకుంటుంటే నా తనువంతా పులకించిపోయింది. దేవునికి సమర్పణ చేసుకున్నాను. నేను చేసింది తప్పు అనిపించింది. వెండి పసిడి వివిగో వీసమైనను నాకు ఉండవలనని కోరను అని పాడిన పాటను బట్టి ఒక్క గ్రాము కూడా దేవదాసయ్య గారు కోరుకోలేదు. కాబట్టి నేనెందుకు కోరుకోవాలని అన్నీ తీసివేశాను. ఖరీదైనటువంటి వస్త్రములు కానీ ఖరీదైంది ఏది కూడా నేను దగ్గ ధరించుకోవటం లేదు. ఒక పేదవాడిగా దరిద్రుడిగా ఉండటానికి నేను ఈ భూలోక జీవనాన్ని సాగిస్తూ ఉంటాను. ఎందుకంటే పేద క్రైస్తవుడా సేద తీర్చుకో, నీదే కదా ఆ ముక్తి. బాధలు పొందిన ఖేదము పొందకు, వాదములాడకు మరలా, మోదముందుము మోక్షముందుము, మానవుడు శ్రమను పొందక దైవ మానవుడెటు కాగలడు అనే మాటలు ప్రతి పాట పాడుకుంటే శరీరము, ప్రాణము, ఆత్మ, మనస్సు, ఆత్మ కూడా కదిలింపబడిపోతుంది. పాడుకొనుసున్నటువంటి వారులారా, వినుసున్నటువంటి వారులారా, మీకు మార్పు రావట్లేదా? మీ శరీర చెవులు పనిచేయట్లేదా? ఆత్మ మనస్సు హృదయము పనిచేయట్లేదా? దేవుడిచ్చినటువంటి ఆత్మ జీవాత్మని మనస్సాక్షిని మీరు చంపివేశారా? జాగ్రత్త. రంగులు పూసుకున్న వారు బైబిల్లో ఎవరంటే ఒక్క యెజెబెలే. ఆ ఆత్మను పొందుకున్నటువంటి వారే, కలిగినటువంటి వారే. ఆ ఆత్మ ఎవరిలో ఉంటుందో వారే తల మొదలుకొని పాదాల వరకు అన్ని రంగులు కోరుకుంటారు. వస్త్రముల విషయంలో కూడా తెల్లని వస్త్రములు ధరించుకోవడానికి మీకు సిగ్గు అనిపిస్తుందేమో, నెత్తి మీద ముసుగేసుకోవడానికి మీకు సిగ్గు అనిపిస్తుందేమో.
ఏదొక రోజుని ప్రభువు అనగా స్త్రీకి శిరస్సు పురుషుడైతే ఆ పురుషునికి శిరస్సు క్రీస్తై ఉన్నారు. వీరిద్దరిని అవమానపరుస్తున్నారంటే మీకు ఏదొక రోజుని ఆ తల వెంట్రుకలే ఉండవు, తల ఎత్తుకునేటువంటి పరిస్థితే ఉండకుండా పోతాది. జాగ్రత్త. అలాగే పురుషులైనటువంటి వారులారా, మీరు వేసుకున్నటువంటి రంగులను బట్టి క్రీస్తును అవమానపరుస్తున్నారు. నెరసిన వెంట్రుకలు, సొగసైన కిరీటం అనేది మీరు పోగొట్టుకుంటున్నారంటే మీ బ్రతుకులో నీతి కిరీటం, జీవి కిరీటం, దేవుడిచ్చేటువంటి అన్ని కిరీటాలు పోగొట్టుకునే వారి దౌర్భాగ్యులుగా ఉండకూడదని హెచ్చరిక చేస్తున్నాను ఈ వాక్య మాటలను బట్టి. కాబట్టి మీరు దేవుని యొక్క ఆత్మకు, దైవాత్మకు లోబడినట్లయితే అసలు మీకు ఒక్కసారి సమర్పణ అయినటువంటి వారు చూడండి, సమర్పణ అయినటువంటి వారికి తెలుస్తుంది ఆ సహవాస ఆనంద భాగ్య సంతోషము. నిత్యము ముఖములో దైవ కళ సంతోషం ఉంటుంది. శరీరానికి అనారోగ్యము ఉండదు. ఒకవేళ వచ్చినా ఎలాగ వచ్చిందో అలాగ పోతుంది. కానీ సంవత్సరాల తడబడి జబ్బులతో బ్రతుకుతున్నారంటే మీలో దైవ సన్నిధి లేదు, దైవ కళ లేదు, సత్య కళ లేదు, పరలోక కళ లేదు. జాగ్రత్త. కాబట్టి పరిశుద్ధాత్మను లోబడి ఉండండి. మీ శరీరమును, మనస్సును, ఆత్మను దైవాత్మకు లోబరసండి. అప్పుడు దైవాత్మ మిమ్మలను ఎక్కడికి ఏ విధముగా ఎలా నడిపించాలో నడిపిస్తారు. కానీ దురాత్మకు కానీ, భ్రమపరుసాత్మకు కానీ, దుష్టాత్మకు కానీ, అపవిత్రాత్మకు కానీ లోబరసకండి. ప్రభు పేరట మీకు విన్నవించుకొనుచున్నాను. ఇక పునాదులు. ఇది మహిమ విషయములో గుమ్మముల కంటే ముఖ్యము. ఎందుకంటే క్రీస్తు యజ్ఞము మీద ఆనుకొని ఉన్నది. అందుచేత క్రొత్త నిబంధన సంఘమునకు ఎక్కువ ప్రాముఖ్యత. పన్నెండు మంది అపోస్తుల లెక్క ఇది. గోత్రికులు నిబంధనను, అపోస్తులు సిలువను బయలుపరసినారు. సిలువను ఎరుగని వారెట్లు ప్రవేశింతురు? క్రీస్తు ఈ పునాదులకు మూలరాయి, మనము రాళ్ళమై ఉన్నామనే మాట మర్చిపోవద్దు. ఆ రాళ్లతోటి ఆ పట్టణం కట్టబడాలి. మహిమ మనుష్యుల స్థితిని బట్టి వివిధ వర్ణములుగా వారిలో ప్రవేశించును.
గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథములో ఎవరి పేరు ఎక్కించినారో వారే ఎక్కి ప్రవేశింతురు గాని ఇతరులు ప్రవేశించరు. కాబట్టి సేవకులారా, విశ్వాసులారా, రాకడ విశ్వాసులారా, మీ పేరు జీవగ్రంథములో వ్రాయబడి ఉన్నదా? నేను దైవ సన్నిధిలో ఉండి దేవుని మాటలు చెప్పుతున్నటువంటి నేను గుండెల మీద చేసుకుని దేవుడు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్లో పుట్టి పెరిగి ప్రభువు రాకడ కొరకు ఎదురు చూస్తూ ఆయన రాకడ వస్తే వెళ్ళిపోయే స్థితిలో ఉన్నటువంటి నేను గుండెల మీద చేసుకుని చెప్తున్నాను, ఒకవేళ నా ప్రభువు, నా ప్రియుడు, నా వరుడి యొక్క రాకడ ఆలస్యం కొంచెం సమయం ఉంటే కనుక నేను శరీరాన్ని తనువును ముగించవలసి వస్తే కనుక నా ప్రభు వచ్చినప్పుడు నేను పునరుత్థానములో మొదట లేసే వరుసలో ఉండగలుగుతాను, మృతుల వరుసలో. నా పేరు జీవగ్రంథములో ఉందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నా ప్రభువు నాతో చెప్పారు, నేను పరలోకమునకు యోగ్యున్నా కాదా ప్రభా అని ప్రభువుని అడిగాను. ఎందుకంటే మోషే గారు నిర్గమకాండములో ప్రార్థన చేస్తూ, వీరిని క్షమిస్తావా? క్షమించు, లేకపోతే నీ జీవ గ్రంథములో నుండి నా పేరు తీసివే అని మోషే గారు ప్రార్థన చేస్తారు. అలాగే నేను కూడా ఆ వాక్యము చదువునప్పుడు నాకు ప్రభువుని అడిగినప్పుడు, నేను నిన్ను పరలోకము తీసుకుని వెళ్తాను, నీ పేరు జీవగ్రంథంలో ఉన్నది అని చెప్పారు. భూలోకములు ఉండగానే మన పరలోక పౌరస్థితి పరలోకమంతున్నదని రోమీయులకు రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు గారు చెప్పారు. మనం భూమి మీద ఉండగానే పరవాస పరలోకవాసులు, అబ్రాహామా పునాదులు గల పట్టణము చూసినని మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఉన్నది కదా. మనం ఎందుకు భూలోకంలో ఉండగానే పరలోకంలో ఉన్నటువంటి ఆ పట్టణాన్ని చూడలేకపోతున్నాం? ఆ పట్టణములో మనం ఒక రాయమని ఎందుకు గ్రహించుకోలేకపోతున్నాం? ఎందుకులో లోకంలో బ్రతుకుతున్నామంటే లోకంలో లోక మర్యాద కాకుండా లోకంలో బ్రతికిస్తున్నాను, పరలోక మర్యాద చొప్పున మనం నడుచుకోలేకపోతున్నామంటే ఏదో ఒక లోపం ఉందని గ్రహించుకోగలరని ప్రభు పేట మీకు విన్నవించుకొనుచున్నాను. ఇక జీవజల నది జీవ జల నది వలన నిత్యమైన హాయి కలుగును. రెండు, జీవవృక్షము వలన ఏదేను కాల సహవాసమును పరిపూర్ణతయు కలుగును. దాని వలన కలుగు స్వస్థత శిలువ ద్వారా కలుగును. వాక్యము యొక్క మర్మములు పరిచర్యలు తెలియబడును. మూడు, క్రీస్తు ముఖమును నిత్యము చూసుచూ ఉందుము. క్రీస్తు ముఖబింబము నాలోని మీలోని ప్రవేశించునని నమ్మి ధ్యానములోనున్న ఎడల అట్లు జరుగగలదు. ప్రకటన చివరి వార్త. ఒకటి, కాలాంతము వరకు ఇక ప్రవచనములు లేవు గనుక ప్రవచనములకు ముద్ర వేయవద్దు అని క్రీస్తు ప్రభువు యోహానుకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నారు. దానియేలుకైతే ఏమని ఆజ్ఞ ఇచ్చారు? దానియేలు పన్నెండు తొమ్మిదిలో ఈ సంగతులు అంత్యకాలం వరకు మరుగుగా ఉండునట్లు ముద్రింపబడినవి గనుక ఊరకుండుమని దానియేలుతో చెప్పారు. కానీ యోహానుతో అలా కాదు, బయలుపరచమని చెప్పారు, ముద్రింపవలదని చెప్పారు. అప్పటికింకను క్రీస్తు కాలం రాలేదు, సంఘకాలం రాలేదు కదా. రెండు, క్రీస్తు చివరి వార్త. ఏ దావీదు వేరు ఎవరంటే దేవుడు. బి దావీదు సిగురు అంటే క్రీస్తు ప్రభువారు. దేవుడును మనుష్యుడనైన క్రీస్తు, ఆయనే క్రీస్తు. సి వేకువ సుక్క ఎవరంటే ఆయన రాజ్యమునకు నిత్యము పగలే. డి సంఘము యొక్క చివరి ప్రార్థన, సంఘము క్రీస్తును పిలుస్తున్నది ప్రభువా రమ్మని. పరిశుద్ధాత్మను కూడా క్రీస్తును పిలుసుటలో సంఘముతో ఏకీభవించును, ప్రభువైన యేసు రమ్మని. ఈ ప్రభువు యొక్క చివరి వాగ్దానము త్వరగా వచ్చుచున్నానని చెప్పారు. పరలోకము, సింహాసనము, భూమి, లోకము, సమాధి, ఆదాము, క్రీస్తు. కాబట్టి ఇదే చివరి ప్రకటన వార్త. కాబట్టి వినుసున్నటువంటి వార్లారా, చదువుతున్నటువంటి వార్లారా, గ్రహించుకున్నటువంటి వార్లారా, గ్రహించుకొని ఇదే మనకి చివరి వార్తని, చివరి కాలం, అంత్యకాలం, రాకడ కాలము, సు నేటి కాల ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయములను గమనించినట్లయితే, విపత్తులను గమనించినట్లయితే ప్రభువు నేడే వచ్చే కాలం, నేడే ప్రభువు వచ్చినని ఎవరు అనుకుందరో వారే ధన్యులు. వారు క్రీస్తుతో కూడా ఎగిరి వెళ్ళిపోగలరు.
అట్టి కృప ధన్యత దేవుడు మనకి ఈ వాక్యముల ద్వారా అనుగ్రహించునుగాక. ఆమెను. ఓ ప్రభువా, నీలో నీ వాక్యము మాలో ఫలించినట్లు చేయమని వేడుకొనుచున్నాము. ఆమెన్. అందరికీ శుభములు, దైవాశీస్సులు. మరణాత, ప్రభు వచ్చుచున్నాడు.